సోదరులు, భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. కీర్తన 34:4. కీర్తన 34:5లో వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను అని చదువుదుము. దీని అర్థమేమనగా వారు వెలుగుచూ ప్రకాశించుచుండరి. వారు ఆయన యొద్దకు రాకమునుపు వారి ముఖములు భయము, పాపపు గుర్తులతో సిగ్గుతో నిండి ఉండెను. ప్రతి ఒక్క పాప తలంపు, మాట లేక క్రియ నీ ముఖముపై వికారమైన సిగ్గుకరమైన గుర్తును తీసుకొని వచ్చును. ఆరంభములో దానిని నీవు చూడకపోవచ్చును, కానీ తర్వాత అది కనబడును. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను అని దేవుని వాక్యము చెప్పుచున్నది. ఎవరు ఈ ప్రజలు? వీరు ఎవరనగా ఒకప్పుడు అవమానకరమైన వికారమైన ముఖములు గలవారై వారి యందు పాపపు నలుపు తప్ప నీవు మరేమియూ చూడలేవు. అయితే ఇప్పుడు వారు ఆయనను చూచుట వలన వారి ముఖములు ప్రకాశించుచుండెను, అవి వెలుగుచుండెను. ఒక క్రొత్త పరలోక సౌందర్యము వారి ముఖముల మీదికి వచ్చెను. దేవుడిచ్చి ఈ సౌందర్యము సబ్బు కానీ, పౌడర్ కానీ, క్రీమ్ కానీ లేక బంగారు వెండి నగలు ధరించుట ద్వారా కానీ రాదు. కొందరు ఎంత బుద్ధిహీనులుగా ఉందురు కదా, వారు అలాంటివి వాడుట ద్వారా తాము అందముగా ఉండగలమని తలంచుదురు. నిజముగా ఈ విధంగా వారు వికారముగా ఆగుదురు. కేవలము మన భయములు పోయి విశ్వాసము ద్వారా మనము కష్టములను జయించినప్పుడు దేవుని యొక్క మహిమతో ప్రకాశించు ముఖములు కలిగి ఉందుము. దావీదు యొద్దకు సనుగుచు గొణుగుచు విచారములతో వచ్చిన ప్రజలు చీకటి గల అదుల్లాము గృహలో కూడా దావీదు ముఖము ప్రకాశించుచుండుటను చూచిరి. వారు కూడా ప్రభువు వైపు చూచుటకు నేర్చుకొనిరి. వారి ముఖములు కూడా ప్రకాశించనారంభించెను. వారి ముఖములపై తమ దారిద్ర్యము, రోగమునకు బదులు దైవిక మహిమ, సౌందర్యములు ప్రకాశించుచుండెను. అదే కీర్తనలో 4, 6, 17, 19 వచనములలో కీర్తనాకారుడు అనేక శ్రమల ద్వారా వెళ్ళుచున్నట్లుగా చూచుదుము. అయితే అతడు ప్రభువు యొద్దకు వచ్చి ఆయనను చూచినప్పుడు భయములన్నిటి నుండి తప్పించబడెను. అతని కష్టములు శ్రమలన్నీ మాయమైపోయెను. ఒకవేళ నీ మాటలు వినుటకు నాకు సమయము, నాతో మాట్లాడుటకు నీకు సమయము ఉన్నయెడల నీ కష్టములన్నీ నాతో చెప్పుదువు. అయితే వినుము, నీ కష్టములు నాకు చెప్పకుము. వాటిని నీ పొరుగువారితో కానీ, ప్రసంగిలతో కానీ, లేక ఏ ఒక్కరితోనైనను చెప్పకము. వారు ఒకవేళ చేయగలిగినను వారు నీకు సహాయము ఏమాత్రమును చేయలేరు. ఈ దైవజనుడైన దావీదు తన స్నేహితుల యొద్ద ప్రయత్నించెను.
గాని వారు అతని ఎడల తప్పిపోయిరి. అతనికి తనను ఎంతో ప్రేమించు యోనాతాను అను స్నేహితుడు గలడు. అతడు రాజు యొక్క కుమారుడు. అతడు సహాయము చేయవలెనని ప్రయత్నించినను అతడు చేయలేకపోయెను. మరియు ఇతర రాజుల వద్దకు వెళ్ళినను కూడా తప్పిపోయిరి. అంతమున అతడు తాను యెహోవా విచారణ చేసితినని చెప్పుచున్నాడు. మరొక విధంగా చెప్పవలెననినా అతడు ప్రభువును చూచెను. అప్పుడు అతడు ఇట్లు చెప్పెను, నాకు ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు, ఏ శ్రమ లేదు, అవన్నీ పోయినవి. చూడుడి, ప్రభు నాకు సహాయము చేసెను. నా భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. ఇంకను కొండ గుహలలో నివసించుచున్నను, ఇంకను అదే కష్టములలో ఉన్నను, ఇంకను సౌలు ద్వారా తరమబడుచున్నను. అతడు విశ్వాసం ద్వారా ఇట్లు చెప్పుచున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చును. నాకు కలిగిన భయములు, శ్రమలు, పరీక్షలు, కష్టములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. అదే రీతిగా ఆయన నిన్ను కూడా తప్పించును.